Vasantha Darshan love story. Vasantha పేరు ఎంత మృదువుగా ఉందో ఆమెలో అంతే అమాయకత్వం, ధైర్యం, తెగింపు ఎక్కువే ఉన్నాయి. అవే తన ఆభరణాలు కూడా. బుగ్గలపై చిరునవ్వుతో, పాలమీగడలాంటి మేనితో కనిపించే ఆ అమ్మాయి శరీరం ముట్టుకుంటే మాసిపోయేలా పొగమంచులా ఉండేది. చిన్నగా మాట్లాడినా స్పష్టంగా వినిపించే గొంతు. చుట్టుపక్కల వాళ్ళకి తనలాంటి కూతురుంటే ఎంత బాగుండేది అని కొందరు, తనని కోడలుగా చేసుకోవాలని తెగ ఆరాటపడేవాళ్ళు కొందరు. చిన్నప్పటి నుంచి చదువంటే పిచ్చి. స్కూల్ దగ్గర నుంచి వచ్చే పిలుపే ఆమెకు ఉయ్యాల పాటలా అనిపించేది. కానీ అది ఆమె జీవితంలో అందని కల. ఎందుకంటే ఆమె చుట్టూ ఉన్నది చదువును కాదని బాధ్యతను మాత్రమే తనకి అప్పగించిన కుటుంబం. వసూ, ఆ ఇల్లు శుభ్రం చెయ్యి, నాన్నకు టీ పెట్టు, నీ చెల్లెలికి బస్కి ఆలస్యమవుతుంది అంటూ వసంత పిన్ని అరవడం మొదలయ్యేది ప్రతి ఉదయం. తన చిన్ననాటి కలల్ని మరిచిపోతూ ఇద్దరు చెల్లెళ్ళని చదివించడానికి వసంత ఇంటి పనుల్లో మునిగిపోయేది. చిన్న వయసులోనే భుజాలపై బాధ్యతల భారం వేసింది ఈ లోకం. ఆమె చెల్లెళ్ళు అనిత, అఖిల ఇద్దరిని చదివించడం కోసం వసంత తన కలలను త్యాగం చేసింది. నాన్న లేక, అమ్మ పోయాక పిన్ని దగ్గరే ఉంటూ పెరిగింది. మిట్ట మధ్యాహ్నం. వసంత బయట ఉన్న స్కూల్ పిల్లలను చూస్తూ మౌనంగా నిలబడింది. ఆ పిల్లల చేతుల్లో పుస్తకాలు. ఆ కళ్ళు కలలతో నిండి ఉన్నాయి. అప్పుడు ఆమె పక్కనే ఓ బ్లాక్ మెర్సిడెస్ కారు ఆగింది. డ్రైవర్ దిగి వెళ్తుండగానే కారు నుంచి దిగి వచ్చిన అతని చూపే వసంత జీవితంలో మొదటి మలుపు. Darshan Mokshith number 1 business man. Milk బాయ్లా మిలమిలా మెరుస్తున్న చర్మం, శరీరంలో పర్ఫెక్ట్ జిమ్ బాడీతో, కండలు తిరిగిన శరీరంతో, లైట్ గడ్డంతో షార్ప్ లుక్స్. అతని కన్ను పడితే చూపు తిప్పుకోవడం అసాధ్యం. పక్కన ఉన్న వసంతను ఒకసారి చూసి మరోసారి చూశాడు ఆమెను. తన మనసులో ఏదో తెలియని అలజడి. ఇన్ని రోజులుగా ఎప్పుడూ కలగని అనుభూతి. ఈ మాట జ్ఞాపకం పెట్టుకోండి సార్, డ్రైవర్ చెప్తాడు. ఇక్కడ వర్క్ చేసే ఆ అమ్మాయి పేరు వసంత. ఎంత అమాయకురాలంటే చిన్న పాపాయిలా అంటూ. దర్శన్ సున్నితంగా నవ్వాడు. ఆమె ముఖాన్ని మరింత దగ్గరగా చూసి ఏదో మౌనంగా గుండెలోకి తీసుకున్నట్టే అనిపించింది. అరగంట తర్వాత వసంత ఇంట్లోకి వచ్చేసింది. చెల్లెలకి లంచ్ పెట్టి నీళ్ళ బిందె దగ్గర కూర్చుంది. అదే టైంలో బయట నుండి మళ్ళీ కారు ఆగిన శబ్దం వినిపించింది. ఈ ఇంట్లో వసంత ఉన్నదా అని ఒక గంభీరమైన గొంతు వినిపించింది. వసంత కంగారుతో బయటికి వచ్చింది. దర్శన్ ఆమెను చూస్తూ స్వచ్ఛంగా నవ్వి, మీరు వసంత కదా అని అడిగాడు. వసంత మౌనంగా తల ఊపింది.
మీ గురించి నేను చాలా విన్నాను. మీ వయస్సుకు మించి బాధ్యతలు తీసుకోవటం, చెల్లెల చదువు కోసం త్యాగం. మీరు ఒక గొప్ప అమ్మాయి వసంత. అతని మాటలు వసంత హృదయాన్ని తాకినప్పటికీ ఆమె చూపు తలవంచింది. నాకు మీలాంటి సహాయకురాలు అవసరం. మా సంస్థలో ఒక స్థలం ఉంది. మీరు ఆసక్తి చూపితే అని దర్శన్ చెప్పగానే ఆమె పిన్ని వచ్చేసి, ఇంకా ఏమవుతుంది, అమ్మాయిని పనికి పంపండి సార్ అనగానే దర్శన్ ఒక్క చూపు చూసేసరికి జడుసుకుని అంటే అది సార్ అంటూ వసంత చూసింది దర్శన్ చూపును. అది ఆమె హృదయాన్ని సున్నితంగా తాకింది. ఆ చూపు ఎంతో భరోసాతో ఉంది. కానీ ఆమె గుండె హాయిగా మురిసిపోయింది. కానీ వెంటనే తనేమీ అనలేదు. ఆ రాత్రి వసంత తన గదిలో పడుకుని మెర్సిడెస్ కార్, దర్శన్ చూపు, అతని మాటలు అన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఒక చిన్న నవ్వు మౌనంగా ఆమె పెదాలపై మెరిసింది. ఆమె కల ఊహల్లో తొలిసారి ఒక ఆత్మీయంగా కనిపించిన వ్యక్తి. అతనికి తనకి ఏదో అనుబంధం ఉన్నట్టు కన్న తొలి కలలు పుట్టిన రాత్రి ఆ రోజు. దర్శన్ వాళ్ళ పిన్నితో ఏదో చెప్పి వెళ్ళాడు. వాళ్ళ పిన్ని వచ్చి వసంతకి దర్శన్ చెప్పింది మొత్తం చెప్పి ఉదయంకి ఏదో ఒక నిర్ణయం చెప్పు అంటుంది. తెల్లవారితే ఏం చెప్పాలి పిన్నికి అని ఆలోచిస్తూ తన సన్నని కింది పెదవిని చిన్నగా పంటి బిగువున పట్టి ఆలోచిస్తూ ఉంది వసంత. కింద చాప వేసుకుని తలపై మోచేతిని పెట్టుకుని పైకి చూస్తూ ఆలోచిస్తుంది. ఎంత నిద్రపోదామనుకున్నా రాత్రి పిన్ని చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ నిద్రపోకుండా ఉంది వసంత. పిన్ని తన గదిలో ఇంతకీ ఇది ఏం చెప్తుంది అని అనుకుంటూ నిద్రపోకుండా అటు ఇటు కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ ఉంది. ఆ రాత్రి టైం 3 చూపిస్తూ టింగుమని మోగింది. ఇల్లు అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ వసంత మాత్రం నిద్రపోలేక కిటికీ దగ్గరికి వచ్చి నిలబడగానే చల్లగా వచ్చే గాలి ఆమె మానసిక కలవరాన్ని చల్లబరిచే ప్రయత్నం చేసింది. ఆమె హృదయంలో ఎన్నో ప్రశ్నలు తన మెదడులో తిరుగుతున్నాయి. ఎవరు ఆ వ్యక్తి? ఎందుకు నన్ను మెచ్చుకున్నారు? తన కంపెనీలో పనిచేయమన్నప్పుడు నాకు భయమేమిటి? ఆమె మనసులో ఆ చిన్న వింత భావన నిద్రపోకుండా చేస్తుంది. అది భయం కాదు, ఆశ. అది గౌరవం కాదు, గుడ్డితనమూ కాదు. అది ఒక ఆత్మీయతకు పునాది వేసే మౌనత. సోమవారం ఉదయం.
వసంత రాత్రంతా జాగారం చేసినా ఉదయం అన్ని పనులూ యథావిధిగా చేసుకుంది. కానీ ఆమె చిత్తశుద్ధిలో ఒక కొత్త వసంత పుట్టింది. ఆమె పిన్ని దగ్గరికి వెళ్ళింది. పిన్నీ, మీరు చెప్పిన ఆ ఉద్యోగం విషయం నాకు ఓకే అని చెప్పింది. వాళ్ళ పిన్ని తొలుత ఆశ్చర్యపోయింది. వసంత అంటే తల వంచినా గొప్పతనమని తెలిసిన వారికి ఆమె గళంలోని స్థిరత్వం కొత్తగానే అనిపించింది. ఆ రోజు సాయంత్రం వసంత దర్శన్ కంపెనీకి తొలిసారిగా అడుగుపెట్టింది. మెయిన్ గేట్ దగ్గర్నుంచే ఆ కాంపౌండ్ మెరుగైన ప్రపంచంగా అనిపించింది. సిబ్బంది చాలా సంస్కారంగా వ్యవహరించారు. మేడమ్, మీరు వసంత కదా? సార్ స్పెషల్గా చెప్పారండి మీ గురించి. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళండి. సార్ మీకోసం వెయిట్ చేస్తున్నారు అని రిసెప్షనిస్టు చిరునవ్వుతో చెప్పారు. వసంత మనసు కొంచెం గందరగోళంగా ఉంది. ఎలివేటర్ తలుపులు తెరుచుకున్నాయి. ఆమె లోపలికి అడుగుపెట్టగానే వెనుక నుంచి ఒక స్వరం, నువ్వే కదా వసంత? ఆమె తల తిప్పగానే దర్శన్. తెల్ల గోధుమ చొక్కా, నీలం జీన్సులో తన కండలు తిరిగిన దేహంతో నిటారుగా నిలబడి ఉన్నాడు. గడ్డం మీద చెయ్యేసుకుంటూ ఆమెను ఓ అరుపులాంటి మౌనంతో గమనిస్తున్నాడు. సార్ అని వసంత భయపడి మెల్లగా పలికింది. సార్ కాదు. నేను దర్శన్. ఇక మీదట పనివాళ్ళను మేము కుటుంబంలా చూస్తాం. నువ్వు చదువుకోవాలనుకున్నావుగా, నీ కలను నేను నెరవేర్చుతాను. వసంత ఆశ్చర్యంతో అతన్ని చూసింది. ఈ లోకంలో ఇలాంటి వ్యక్తి ఉంటాడా? ఏదో మనసులోపల ఆమె గుండె బలంగా కొట్టుకుంది. అలా మొదలైంది వసంత కొత్త జీవితం. ప్యాలెస్ లాంటి ఆఫీసు, గౌరవం, స్వేచ్ఛ. కానీ ప్రేమ అనేది ఎక్కడో కనబడకుండా వచ్చి ఆమె జీవితాన్ని నిదానంగా తాకడం మొదలెట్టింది. ఆ రాత్రి తన గదిలోకి వెళ్ళాక వసంత కిటికీ దగ్గర నిలబడి మౌనంగా ఆకాశాన్ని చూసింది. చుక్కలు ఆమెతో మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఆమె చేతుల్లో పుస్తకం. పై కవర్ మీద పెద్ద అక్షరాలతో ఉన్న మాటలు, డ్రీమ్స్ are valid. వసంత మళ్ళీ తనలో తానే మాట్లాడుకుంది. ఇదేనా నా మొదటి అడుగు? నాతో పాటుగా నా కలలు పయనమవుతున్నాయా అని అనుకుంటూ. కింద నుండి దర్శన్ వాయిస్ మెల్లగా వినిపించింది. వసంతా! అని. ఆమె కిటికీ తలుపు తెరిచింది. ఏం సార్?
సార్ అంటే కొంచెం కష్టంగా ఉంది. నన్ను ఇలా పిలువు. కనీసం సార్ కాకపోయినా దర్శన్ సార్ కానీ లేదా కేవలం దర్శన్ అని. వసంత నవ్వింది. చిరునవ్వు. చిరునవ్వు వెనకాల చందమామ తళతళలాడుతుంది. మొదటిసారిగా ఆమె మలుచుకున్న కలల వాకిట్లో నిలబడి ఉంది. ఇదండి నీ గుండె గూటిలో నా చిట్టి ప్రపంచం ఎపిసోడ్ 1. వాళ్ళ లవ్ జర్నీ ఎలా స్టార్ట్ అవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. వసంత దర్శన్ల స్టోరీ లవ్ స్టోరీ ఎలా ఉందో చదివి వెళ్ళకుండా ఒక కామెంట్ పెట్టి వెళ్ళండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇందులో మీకు ఏమైనా తప్పులుంటే ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా కింద కామెంట్లో చెప్తే నేను నెక్స్ట్ మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఓకే అండి, ఇంతవరకు చూసినందుకు thank you so much. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ vennelakavya.